దాదాపు మాత్రమే నిర్వహించుకోవడం జరుగుతుంది. రేపు వాలీబాల్ గట్టిగా ప్రిన్సిపల్ గారిని, అదేవిధంగా సూర్యనాయక్ ఎంఈఓ గారిని, సిఐ గారిని, మహేందర్ రెడ్డి గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా హెచ్ఎఫ్ భాస్కర్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మిగతా పీఈటీస్ కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ సుశీల గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాం.
జోనల్ లెవెల్ టోర్నమెంట్ లో ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు మరియు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, పీటీలు, అదేవిధంగా.
అదే మనకు ఇబ్రహీంపట్నం జోన్ నుంచి వాలీబాల్ లాస్ట్ చేసిన విద్యార్థులు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా గర్ల్స్ ఇబ్రహీంపట్నం వారు కూడా వందన సమర్పణ చేయడం జరుగుతుంది. అందులో కూడా ఈ మధ్యనే స్టేట్ లెవెల్ కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా నల్లకంచ ఇబ్రహీంపట్నం నెక్స్ట్, హలో, అదేవిధంగా next hello Anglos Ibrahimpatnam, P G T W R S junior college boys Ibrahimpatnam, అదేవిధంగా పోచంపల్లి సెయింట్ ఆన్స్ మొత్తంలో ఆదర్శమని గౌరవంగా చెప్పుకుంటున్నాం. సెయింట్ ఆన్స్ ఇబ్రహీంపట్నం, టీజీఎంఎస్ ఆరుట్ల తన చక్కటి డ్రెస్ కోడ్ తోటి తెలంగాణకు జెడ్పిహెచ్ఎస్ ఎలిమినేట్ పట్నం, విజ్ఞాన్ విజ్ఞాన్ ఇబ్రహీంపట్నం, next Z P H S next Z P H S Ramdaspalli, Z P H S Ramdaspalli మరి
మహబూబ్ నగర్ వరకు.
గట్టిగా ప్రిన్సిపల్ గారిని, అదేవిధంగా సీనియర్ నాయకులు ఎంఈఓ గారిని, సిఐ గారిని.
టోర్నమెంట్ లో ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు మరియు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు.
మన విద్యార్థులకు క్రీడలలో ఉత్సాహం పెంచడానికి ఈ కార్యక్రమాలు తీసుకున్న మీకు ముందుగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ, అయినటువంటి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా పీఈటీలు, ఉపాధ్యాయ బృందం, అదేవిధంగా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, ప్రత్యేకంగా క్రీడల్లో పాలు పంచుకోవడానికి ఇక్కడ విచ్చేసినటువంటి మా విద్యార్థులకు, విద్యార్థినులకు మీ అందరికీ ముందుగా నేను అభినందనలు తెలుపుతున్నా. మీరు ఒక చక్కటి క్రీడాకారులుగా ఎదగాలని, మీకు కావలసిన వసతులు కల్పించడానికి యాభై కోట్లు ఒక సంవత్సరానికి ఒక ప్రభుత్వం ఖర్చు పెడితే నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని ఒక నిర్ణయం తీసుకొని ఈ సంవత్సరం ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రత్యేకంగా మన నియోజకవర్గంలో మనకు వస్తున్నటువంటి ఒక కొత్త నగరం హైదరాబాద్, సికింద్రాబాద్ హైటెక్ సిటీ, ఇక్కడ మనకు రాబోతుంది ఫోర్త్ సిటీ. ప్రపంచంలోనే మనం సింగపూరు, అమెరికానో, దుబాయో, లండనో పోతున్నామని చెప్తున్నాం. అంతకంటే మించిన సిటీని మన ఇబ్రాహీంపట్నం యాచారం మండలంలో నిర్మించబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. రావాలనుకున్నారు, మన జీవితాలతో చెలగాటమాడాలనుకున్నారు. మన జీవితాలతో చెలగాటమాడకుండా నేను ఈరోజు అదే ఫార్మాసిటీ విషము కమ్మేటువంటి ఫార్మాసిటీని బంద్ చేపించి ప్రపంచంలో ఉండేటువంటి పట్టణాలకు మిన్నగా ఫోర్త్ సిటీ నిర్మించబోతున్నాము. ఆ ఫోర్త్ సిటీ వచ్చే నాటికల్లా మీ అందరికీ ఉద్యోగాలు వచ్చే రీతిగా నా వంతు బాధ్యతగా నేను కృషి చేస్తానని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో ఫోర్త్ సిటీ రూపురేఖలు బ్రహ్మాండంగా తీసుకొచ్చి ఒక మన ప్రాంతాన్ని హైటెక్ సిటీ ఎలా అని మనం హైదరాబాద్ అనుకుంటున్నామో అలాంటి సిటీనే ప్రపంచ ఖ్యాతి చెందిన సిటీగా అక్కడ తయారు చేసి మీకు రావాల్సిన ఉద్యోగాల కోసం సాఫ్ట్వేర్ కావచ్చు, రకరకాల ఏ పనైనా మీరు అక్కడ ఇక్కడ నుండి చదువుకొని వెళ్ళగానే టెక్నికల్ ఎడ్యుకేషన్ ఒక యూనివర్సిటీ కట్టబోతున్నాం. అక్కడ మీ అందరికీ రకరకాల ఉద్యోగాలు ఎక్కడున్నాయో ఆ ఉద్యోగాలకు సంబంధించిన విద్యను అందించడానికి ఫోర్త్ సిటీలో యూనివర్సిటీ తీసుకొస్తున్నాము అనేటువంటి మాట కూడా మీకు నేను మనవి చేస్తున్నా. మీరు పదవ తరగతో ఇంటర్మీడియట్ చదివిన తర్వాత కూడా ఉద్యోగాలు రావాలంటే ఏ అవసరాలు ఉన్నాయో ఆ టెక్నాలజీతోనే మీకు అక్కడ చదివించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది మన ప్రజల ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా.